Audio Jungle.
వ్యాసుడి కాలానికి పెరిగాయి కాబట్టి 4 వేదాలు విభజించాడు. రామాయణంలో you will find only 3. వ్యాసుడు ఈ జ్ఞానం పెరిగిపోతూ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంతవరకు పోవనవసరం లేదు, ఓ 50 ఏళ్ల క్రితం కంప్యూటర్ పుస్తకాలు ఉన్నాయా? ఫిజిక్స్లో ఈ టెక్నాలజికల్ ప్రాక్టీసెస్ అన్నీ ఉన్నాయా? As we live more and more we find more and more avenues of knowledge పెరుగుతూనే ఉంటుంది. కంప్యూటర్ యుగం రాలే. There four వస్తున్న కొద్దీ కేటగరైజ్ చేయవలసిన, విభజించవలసినటువంటి ఆవశ్యకత వచ్చింది. బ్రహ్మగారి కొడుకు శక్తి, ఆయన యొక్క కొడుకు బ్రహ్మగారి కొడుకు వశిష్ఠుడు, వశిష్ఠుడు కొడుకు శక్తి, శక్తి గారి కుమారుడు పరాశరుడు, పరాశరుడు కుమారుడు వ్యాసుడు, వ్యాసుడు కుమారుడు శుకుడు. వ్యాసుడు పరాశరుడు కాలం వరకు ఉండేటువంటి నాలెడ్జ్ తక్కువ, మా నాన్నగారి కాలంలో ఉండేటువంటి ఫిజిక్స్ తక్కువ. 1942లో హిస్టరీ రాస్తే హిస్టరీ పరీక్షకి 1942 వరకు ఉండేటువంటి చరిత్ర చదివితే చాలు. 2024లో హిస్టరీ బిఏ చదివినటువంటి విద్యార్థి 20 సంవత్సర కాలాల్లో 24 వరకు ఉండేటువంటి హిస్టరీ చదవలసి ఉంటుంది. The country is getting more and more information technology. అదేవిధంగా మూడిటిని విభజించినటువంటి వాడు వ్యాసుడు, కేటగరైజేషన్. ఈ 4 పుస్తకాలు 4 చేతుల్లో పెట్టాడు అవతారమూర్తి విష్ణుమూర్తి బ్రహ్మగారి చేతిలో చదవమన్నాడు. ఈయన ఏం చేస్తున్నాడు? యోగ నిద్రలో ఉంటాడు తండ్రి. మన ఇళ్లలో ఇప్పుడు కూడా అంతే, తల్లి తండ్రి వాళ్ళు పడుకుని ఉన్నారు, వీడు గట్టిగా చదువుతూ ఉండాలి. కొంచెం ఆపితే ఏరా ఆపే చదువు అంటూ ఉంటాడు ఆయన బెడ్రూమ్లోంచి. విష్ణుమూర్తి గారు చదువుతున్నావా చదువుతున్నావా అన్నాడు. బ్రహ్మగారు ఎంతసేపు అని చదువుతాడు, బోరు. కాస్తంత ఓ కునుకు వచ్చిందిట. ఎదురుకుండా కాసు పెట్టి కూర్చున్నాడు దొంగాడు. వాడి పేరు సోమకాసురుడు. రైల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు కిటికీ చోట్లో కూర్చుని అలా కొంచెం నిద్రపోతూ ఉంటే థీఫ్ వస్తాడు, నెక్లెస్ కట్ చేస్తాడు, తీసుకెళ్ళి పారిపోతాడు. కారణం, I slip into sleep, he steals the necklace, దొంగతనం చేస్తాడు. అదేవిధంగా ఎప్పుడు మనం అలర్ట్గా ఉండకుండా ఉంటామో, ఎప్పుడు మనం నిద్రపోతామో, ఎప్పుడు we sleep unconscious అవుతామో ఆ క్షణంలో దొంగలు కట్ చేస్తారు. ఇది జ్ఞానధనం. జర్మన్స్ వచ్చారు, ఇండియన్స్ నిద్రపోతున్నారు, వేదాలన్నీ వాళ్ళు ఎత్తుకుపోయారు.
మన ఇళ్లలో సరుకు దొంగలు ఎత్తుకుపోతారు. ఎప్పుడు తలుపులు తాళాలు వేసుకుండా ఉంటే మనం నిద్రపోయినట్లయితే. ఈ తత్వాన్నంతా మత్స్యావతారంలో చూపించాడు మహానుభావుడు. బ్రహ్మగారు చదువుతూ చదువుతూ కొంచెం అలా నిద్రపోయాడు. సోమకాసురుడు కాసుపెట్టి కూర్చున్నాడు. నాలుగు చేతుల్లో ఉండేటువంటి నాలుగు పుస్తకాలు తీసుకున్నాడు. ఎప్పుడైతే చేతిలో ఉండేటువంటి వాచి పోయిందో, డబ్బులు పోయాయో, పుస్తకాలు పోయాయో, వీడు మెలకు వచ్చింది బ్రహ్మగారికి. నాన్నగారు నాన్నగారు పుస్తకాలన్నీ పోయాయండి, డబ్బులన్నీ పోయాయండి, వాచి ఎవడో ఎత్తుకుపోతున్నాడండి. చెప్పాను కదరా, విన్నావు కదరా. What is the మంత్రం? Be wakeful, నిద్రపోవద్దు. మత్స్యం నిద్రపోదు. You can observe a fish. Meenakshi కళ్ళు ముయ్యదావిడ. ఎవరైతే ఎప్పుడూ అలర్ట్గా ఉంటారో వాళ్ళని మీనుతోటి చేపలతోటి పోలుస్తారు. కంటికి రెప్పలు ఉండవు. The fish is always wakeful. ఇది కింద నుంచి పైకి వెళ్ళేటువంటిది యూస్ఫుల్, పెరుగుదల ఉపయోగకరంగా ఉండటానికి. ఎవరికి? అందరికీను. వివేకానందుడు కలకత్తా నుంచి కన్యాకుమారి వరకు ప్రయాణం చేశాడు. భారతీయులు పాశ్చాత్యులకి బానిసలుగా ఉన్నారు. ఏమిటి కారణం? సోమరిపోతనం. ఏమిటి కారణం? నిద్రపోతున్నారు. కన్యాకుమారికి వచ్చాడు డిసెంబర్ 25, 26, 27 తారీఖులలో 1892లో. ఆ రాయి మీద నుంచున్నాడు, భారతదేశాన్ని చూశాడు, ఒక్క అరుపు అరిచాడు, arise, awake, stop not till the goal is reached. లే, చదువు, పరీక్ష ఉద్దేశించి చదువు, you will become free from the serfdom. మనమేనా అంతే. ఏం ఫెయిల్ అయ్యావు? నేను నిద్రపోయాను. ఏం బంగారం ఎత్తుకుపోయారు మనుషులు? నేను నిద్రపోయాను. ఏం బానిసలమయ్యాం? నిద్రపోయాం. అది అభివృద్ధి చెందటానికి మనిషికి కావాల్సింది వేక్ఫుల్నెస్. ఈ శాస్త్రంలో అవతారాల యొక్క ఆంతర్యాలలో పెరుగుదల, డార్విన్స్ పరిణామ సిద్ధాంతం పైనుంచి కిందకు వచ్చింది ప్రజలకి ఉపయోగకరంగా ఉండటానికి. You grow to serve, serve to grow. రెండవ అవతారం కూర్మావతారం. దేవతలు రాక్షసులు సముద్ర మథనం చేశారు. పాల సముద్రం ఎక్కడుంది? పాల సముద్రం. You go round the world, ఎక్కడైనా పాల సముద్రం ఎవరికైనా కనిపిస్తుంది. ఈ ప్రపంచమే పాల సముద్రం. ఈ ప్రపంచంలో ఉండేటువంటి పాల సముద్రం అనేటువంటి తత్వాన్ని, it is a source of wealth. భూమి ఎంతైనా ధనాన్ని ఇవ్వగలదు. సముద్రం ఎన్ని పేర్ల్స్నైనా ఇవ్వగలదు, ఖనిజాలను ఇవ్వగలదు, లోహాలను ఇవ్వగలదు, ధనాన్ని ఇవ్వగలదు. భూమి ధాన్యం, ఎవ్రీ వెల్త్. దీన్ని కృషి చేయాలి. ఎవరు కృషి చేయాలి? మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, క్యాపిటలిస్ట్, లేబరర్స్, మార్కెటింగ్ అందరూ కలిసి చేతులు కలిపినట్లయితే, మధించినట్లయితే, పాలల్లో ఉండేటువంటి వెన్న బయటికి వచ్చినట్టుగా భూగర్భంలో ఉండేటువంటి ఖనిజాలు వస్తాయి, పెట్రోల్ వస్తుంది, డీజిల్ వస్తుంది, సముద్రంలో ఉండేటువంటి పర్ల్స్ వస్తాయి, ముత్యాలు వస్తాయి, అన్నీ వస్తాయి. నా ఋషిలాగా మథనం చేయాలి. వాళ్ళు అకాడమిక్ మథనం చేశారు, మనం కృషి చేసినట్లయితే ధనం పైకి వస్తుంది. అయితే ఈ కృషికి భగవద్ అనుగ్రహం కావాలి, సపోర్ట్ కావాలి. వాళ్ళు పర్వతాన్ని తీసుకొచ్చారు, పెద్ద పావును తీసుకొచ్చి దానికి తాడుగా బంధించారు, అటు ఇటు లాగుతున్నారు, చర్న్ చేస్తున్నారు, పర్వతం కింద పోతోంది. దాన్ని కాపాడటానికి ప్రభుత్వం వచ్చింది, దాన్ని కాపాడటానికి కూర్మం తాబేలు వచ్చింది. తాబేలుని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు భగవంతుడు? దాని back is very strong, back bone స్ట్రాంగ్గా ఉంటే దధీచి వృత్రాసురుణ్ణి చంపడానికి పనికొచ్చాడు. బ్యాక్ బోన్ స్ట్రాంగ్గా ఉన్నట్లయితే వ్యాయామం చేయడానికి మంచిది, ఆరోగ్యానికి మంచిది. వ్యాయామానికి అన్నిటికీ కావాల్సింది back bone. Back bone is for courage, back bone is for strength. తర్వాత ఈ పంచేంద్రియాలు ఎవడు విడ్రా చేసుకోగలగడో వాడు కూర్మం. కార్యాతురాణం న సుఖం న నిద్ర. ఒక పని సంకల్పించారు, రేపు యూనివర్సిటీ స్టార్ట్ చేయాలి, ఎన్నో డిస్ట్రాక్షన్స్ వస్తాయి, ఎన్నో టెంప్టేషన్స్ వస్తాయి, ఎన్నో అబ్స్టికల్స్ వస్తాయి, ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో నష్టాలు వస్తాయి. వాటినన్నింటినీ భరించాలి, ఛేదించాలి, దాన్ని సపోర్ట్ చేయాలి. వెంటనే వచ్చేస్తుందంటే ఎంఏ డిగ్రీ, వెంటనే వచ్చేస్తుందంటే ఎంఫిల్ డిగ్రీ, పిహెచ్డి డిగ్రీ, వెంటనే వచ్చేస్తుందంటే లక్షల లక్షల కోట్లు కోట్లు ఎలా వస్తాయి? ఎంతోమంది కష్టపడితే వస్తాయి. ఎంతమంది కష్టపడితే చాంద్రాయణం వెళ్ళింది చంద్రుడి దగ్గరికి. So many people have to put in that effort and for that there is support required and that is కూర్మం. ఇంకా అవతార సిద్ధాంతం కింద నుంచి పైకి వెళ్ళేది చేపలు జలచరం, కూర్మం భూచరం ఆల్సో డెవలప్మెంట్. నీళ్లల్లో ఉండేటువంటిది భూమి మీదకి ఉండగలదు. అయితే preference is that. So one side you are growing, Darwin's సిద్ధాంతం, another side you are coming down for the welfare of humanity. మూడవ అవతారం we find the great Varaham. మత్స్యం, కూర్మం, వరాహం. వర అహం, అహం అన్న రోజున అర్థం, అహర్నిశలు, గుడ్ డే.
వర అన్న శ్రేష్టమైనది, a turning point is called Varaham. And then you find Hiranyaksha. ఎవడి హిరణ్యాక్షుడు? బ్లాక్ మార్కెటింగ్ చేసేవాడు. ఎవడి హిరణ్యాక్షుడు? అన్నిట్లోనూ లాభాలు చూసుకునేవాడు. పెట్రోల్ అంతా తీసుకునేది, లాక్ చేసేది, పెట్రోల్ స్కేర్సిటీ వచ్చినప్పుడు రేట్లు పెంచి అమ్మేది. భూమిలో ఉన్న పెట్రోల్ అంతా నాదే, భూమిలో ఉన్న బంగారం అంతా నాదే. Why individual it is, భూమి అంతా నాదే, it is my position. Hiranyaksha, Hiranya means బంగారం, అక్ష మీన్స్ కన్ను. హిరణ్యాక్షుడు అంటే ప్రతి దాంట్లోనూ లాభం చూసేవాడు, ప్రతి దాంట్లోనూ గ్రీడ్ చూపించేటువంటి వాడు. భూమినంతా మూట కట్టేశాడు, తీసుకుపోతున్నాడు petrol, diesel, gold, Horlicks bottles, everything. ప్రజలంతా ఏడుస్తున్నారు. అప్పుడు వాళ్ళని రక్షించడం కోసం వచ్చినటువంటి వాడు వీడికి టర్నింగ్ పాయింట్ తీసుకురావడానికి వాడిని సంహరించి వరాహం. See, from one side Matsya Kurma Varaha భూచరం, and another side పైనుంచి వచ్చినటువంటి దైవశక్తి, భగవత్ శక్తి ప్రజలకు ఉపయోగకరం. నెక్స్ట్ అవతారం you will find the great Hiranyakashipu killed by Narasimha. మృగం, వరాహం పరిపూర్ణంగా మృగం, జంతువు. కొంచెం మనుష్యుడి యొక్క షేడ్స్ వచ్చినాయి. నరసింహం is lion, lion like man. సగం సింహం, సగం మనిషి, మనిషి సింహంలా ఉన్నాడు. తమిళనాడులో రామలింగ అడిగిలారని ఒక ఆయన ఉండేవాడు. ఆయన వరండాలో కూర్చునేవాడు. రోడ్డు మీద పోతుంటే అదిగో అదిగో నక్క పోతుంది చూడనివాడు. నక్క యొక్క సిమ్టమ్స్ ఉన్నవాడు, చిత్తులు మారి పొలిటీషియన్, లాభం చూసుకునేవాడు, కుంభకోణాలు చేసేటువంటి వాడిని నక్క అంటారు. అదిగో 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 పాము పోతుంది, ప్రతివాడికి చెడ్డ చేసేటువంటి, బైటింగ్ ఎవ్రీ వన్. స్కార్పియన్, మన ఇళ్లలోనే స్కార్పియన్స్ ఉన్నారు. భర్తలు ఎంతమంది స్కార్పియన్స్గా 24 గంటలు పెళ్ళాలను పొడుస్తూ ఉంటారు. ఎంతమంది పెళ్ళాలు సర్కాస్టిక్గా తిడుతూ ఉంటారు మొగుళ్ళని, పిల్లలు. మనకందరికీ ఎర్లియర్ వాసనలు ఉంటూనే ఉన్నాయి. నక్క బుద్ధి, పాము బుద్ధి, తేలు బుద్ధి, ఆల్ these things. ఇప్పుడు నరసింహం, సింహం, నర రిషభ, భగవద్గీతలో మనుష్యుల్లో ఎద్దు లాంటి వాడు, సాహసోపేతమైనటువంటి వాడు, బలం కలిగినటువంటి వాడు నరసింహ. అంటే మనం ఫిజికల్గా తీసుకున్నట్లయితే సగం శరీరం సింహం, సగం శరీరం మనిషి. కొన్ని ఫోటోలు కనుక తీసుకున్నట్లయితే కొంతమంది ఫేసే సింహంలా ఉంటుంది, We can find it. BKS Iyengar అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన వ్యాయామం బాగా చేసేవాడు, యోగాభ్యాసం చాలా బాగా చేసేవాడు, పూనాలో ఉంటూ ఉండేవాడు. ఆయన ఫేస్ చూసినట్లయితే హనుమంతుల్లా ఉంటుంది. శ్రీరామకృష్ణ పరమహంస హనుమత్తు ఉపాసన చేస్తే ఆయన బ్యాక్ బోన్ కింద 2 అంగుళాలు పెరిగింది తోకలాగా. They are not impossible things. Physically we were able to see this BKS Iyengar. He looks like Hanumanji. ఈ స్వభావం శరీరతత్వంగా చూసినట్లయితే వరాహం నరసింహం. ఇంకా ఉపయోగకరం, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ. పరిత్రాణాయ సాధూనాం, మంచి వాళ్ళని రక్షించడానికి. ఎవరో అడిగారట, శ్రీకృష్ణ పరమాత్మ వచ్చాడు, శ్రీరామచంద్రుడు వచ్చాడు, రావణాసురుడిని చంపడానికి రాముడు వచ్చాడు, దుర్యోధనాది చెడ్డ వాళ్ళందరినీ చంపడానికి కృష్ణుడు వచ్చాడు, ఇలా చెబుతూ ఉంటారు. కలియుగంలో ప్రతి చోట ఒక దుర్యోధనుడు ఉన్నాడు కదా సార్, ప్రతి చోట ఒక రావణాసురుడు ఉన్నాడు కదా సార్, రూమ్ రూముకి వీధి వీధికి రావణాసురులు కుంభకర్ణులు లేకుండా ఉన్నారా? దుర్యోధనాది రాక్షసులు లేకుండా ఉన్నారా? ఏ సార్ ఆయన రావట్లేదు? మరొక్కసారి భగవద్గీత చదివి చూడండి అన్నాడు ఆయన. ఏమిటి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి సెంటెన్స్లో ఫస్ట్ ఏంటంటే పరిత్రాణాయ సాధూనాం. సాధువులు ఎక్కడున్నారు? రాక్షసులు ఉన్నమాట నిజమే. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది పరిత్రాణాయ సాధూనాం, సాధువుల్ని రక్షించడానికి నేను వస్తాను. వినాశాయ చ దుష్కృతం, అది second work. I'm not very much interested in punishing the bad people. I'm interested in protecting the good people. Show me where are the protect good people. ప్రహ్లాదుడి కోసం నరసింహమూర్తి వచ్చాడు. ప్రహ్లాదుని రక్షించడం కోసం హిరణ్యకశిపుణ్ణి చంపాడు. ప్రహ్లాదుడే లేకపోతే ఆయన వచ్చిండేవాడే కాదు. So you try to increase the number of good people. సాత్విక స్వభావం కలిగినటువంటి వాళ్ళని వృద్ధి చేసినట్లయితే భగవంతుడు తానే వృద్ధికొస్తాడు. ద్రౌపది మాన రక్షణ కోసం వచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ. కుచేలుణ్ణి ఉద్ధరించడం కోసం వచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మ. The first purpose of divinity to manifest as an avatar is protection of the righteous. ధర్మాచరణ చేసే వాళ్ళని రక్షించటానికి ఆయన వస్తాడే తప్ప అధర్మపరుల్ని శిక్షించడానికి కాదు. అది సెకండ్ మిషన్. వీళ్ళని రక్షించడానికి, అది తెలియచేయడానికి వచ్చినటువంటిది నరసింహావతారం. నరసింహ అవతార రీత్యా చూసినట్లయితే పరిత్రాణాయ సాధూనం, యూస్ఫుల్, యుటిలిటీ. రెండవది అభివృద్ధి. పైకి వెళ్ళాలి అంటే ఉపయోగకరంగా ఉండాలి. ఉపయోగకరంగా ఉన్నట్లయితే పైకి వెడుతూ ఉంటాం. Usefully peaceful and progressive, progressive to be useful. This is the purpose of Narasimha avataram. Next we find Vamana.
రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు అన్నీ వచ్చేసినాయి. అయితే అభివృద్ధి చెందలేదు పొట్టివాడు, డ్వార్ఫ్. పరిపూర్ణమైనటువంటి శారీరక అభివృద్ధి దొరకలేదు, మానసిక వికాసం మాత్రం ఉంది. అది వామనుడు. అహంకరించాడు బలిచక్రవర్తి, ఇంద్రుణ్ణి ఓడించాడు బలిచక్రవర్తి, అష్ట దిక్పాలకుల్ని బాధించాడు బలిచక్రవర్తి. ఏ తనకి అభయహస్తం ఉన్నందువల్ల. ఏమిటి ఆ అభయహస్తం? ప్రహ్లాదుణ్ణి రక్షించినప్పుడు భగవంతుడు విష్ణుమూర్తి నరసింహావతారం వరం ఇచ్చాడట. బాబు ప్రహ్లాద, నీ జనరేషన్ని రక్షిస్తాను, నీ కొడుకు జనరేషన్ని కూడా రక్షిస్తాను, నీ మనవణ్ణి కూడా రక్షిస్తాను, ఎన్ని తప్పులు చేసినా వాళ్ళని చంపను. ప్రహ్లాదుడు కుమారుడు విరోచనుడు రాక్షసుడు, విరోచనుడు యొక్క కుమారుడు బలిచక్రవర్తి. 3 తరాల వరకు నిన్ను వాళ్ళని ఎవరిని నేను చంపను నాయనా అని విష్ణుమూర్తి వాగ్దానం చేశాడు. అందుచేత బలిచక్రవర్తిని నేను చంపడానికి లేదు. బలిచక్రవర్తి కూడా మంచివాడే. ఏం చేసేవాడు? విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళేవాడు, దండాలు పెట్టేవాడు, సాష్టాంగ నమస్కారం చేసేవాడు. బయటకు వచ్చిన తర్వాత, ఏ ఇంద్ర నా కాళ్ళు పట్టరా, ఏ అగ్ని నాకు ఈ పని చేసి పెట్టి వండి పెట్టరా. ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుని మిగిలిన వాళ్ళందరి మీద అధికారం చేసేవాళ్ళు ఎంతమంది లేరు? చీఫ్ మినిస్టర్ కాళ్ళు పట్టుకుని కలెక్టర్ల మీద అధికారం చేసే వాళ్ళు ఎంతమంది లేరు? నిజమైనటువంటి ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ ప్రభుత్వానికి నడిపించేటువంటి భగవంతుడైతే నన్ను పొగిడి నా పని మనుషులను అవమానిస్తే I won't tolerate. That's what Vishnu did. జైవీజయుల్ని అవమానించిన కారణం వల్ల పనిష్మెంట్ ఇచ్చాడు. నన్ను ప్రార్థిస్తూ నన్ను పొగుడుతూ నా పనిచేసే వాళ్ళందరినీ తిడతావా నువ్వు? బలి చక్రవర్తి ఇంద్రలోకానికి వెళ్ళాడు, ఇంద్రుని 4 దెబ్బలు కొట్టాడు. అష్టదిక్పాలకుల్ని, నవగ్రహాల్ని అందరినీ ఏడిపించాడు బలి చక్రవర్తి. ఇప్పుడు వీడి యొక్క అహంకారాన్ని ఆపు చేయాలి. 2 విధాల అహంకారం. నెంబర్ 1, దేవుడు నావాడు, కలెక్టర్ నావాడు, ప్రైమ్ మినిస్టర్ నావాడు, చీఫ్ మినిస్టర్ నావాడు, అంచేత మిగిలిన వాళ్ళందరి మీద అధికారం చేస్తాను. అది మొదటి అహంకారం. రెండో అహంకారం, నాకంటే దాన ధర్మాలు చేసేటువంటి గొప్పవాడు మరొకడు లేడు, అంత అహంకారం. వామనుడు వెళ్ళి 3 అడుగులు దానం అడిగితే, ఏంటయ్యా లక్షలు కోట్లు ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నప్పుడు 5 పైసలు ముష్టి అడుగుతావే, చచ్చా, it is below my dignity to give you 3 feet of area. You ask me for an agraharam.
You ask me for a kingdom, I will give. ఆ ఆగ్రహం ఉన్నంత వరకు మనిషి charity is not proper. Ego pollutes charity, vanity vitiates divinity. దైవత్వాన్ని పాడు చేసేదే అహంకారం, ఆత్మవస్తువుని కలుషితపరిచేదే అహంకారం, మనం చేసేటువంటి దాన ధర్మాలకి చెడ్డ పేరు తెచ్చేటువంటిదే అహంకారం. ఈ బలిచక్రవర్తికి అంత అహంకారం, నాకంటే దాన ధర్మాలు చేసేటువంటి ఘనుడు ఎవ్వరు. శ్రియాధేయం, అశ్రద్ధయాధేయం, భియాధేయం. మనకు ఉపనిషత్తులో, తైత్తిరీయోపనిషత్తులో బ్యూటిఫుల్లీ దేసే ఇచ్చేటప్పుడు ఎలా ఇవ్వాలి. తమిళనాడులో ఒక ప్రావర్బ్ ఉంది, వాళ్ళు అడిగేవాడు సగం చచ్చి అడుగుతాడు, వాడికంటే చచ్చిపోయిన వాడు ఏమంటే అడిగిన వాడికి చీ లేదు పో అన్నవాడు దౌర్భాగ్యుట. ఈయన ఇరత్తల్ ఎళిదండ్రు, ఈయేనండ్రల్ అదనినూ ఎళిదండ్రు, కొళ్ళన కుడుత్తల్ ఉయిర్దండ్రు, కొళ్ళేనండ్రల్ అదనినూ ఉయిర్దండ్రు. ఎవడైనా ముష్టికొచ్చి బాబూ అన్నం పెట్టండి అని అడిగిన వాడు అహంకారాన్ని చంపుకుని అభిమానాన్ని చంపుకుని కాళ్ల మీద పడి అర్థిస్తూ ఉన్నప్పుడు చచ్చిన వాడితో లెక్కవాడు. వాడికంటే వెధవ ఇంకోడున్నాడు, చచ్చిపోయినటువంటి వాడు ఎవడంటే చి పోరా అంటాడే వాడు వీడికంటే చవట. రెండోది, కొళ్ళన కుడుత్తలు ఉయిర్దండ్రు, అడగకుండానే దాన ధర్మాలు చేస్తూ ఇచ్చేటువంటి వాడు ఘనుడు, గొప్పవాడు. వాడికంటే ఘనుడు ఉన్నట్ట, నాకు అక్కర్లేదయ్యా, I don't want it. ఈ 1000 రూపాయలు తీసుకుని నాకు వద్దయ్యా, ఈ 1,00,000 రూపాయలు తీసుకుని నాకు వద్దయ్యా, అలా అనేటువంటి వీడికంటే గొప్పవాట. హియర్ అహంకారం బలిచక్రవర్తికి పైకెక్కిపోయింది, కళ్ళు నెత్తికెక్కినాయి. కారణం, దేవుడు నాకు రక్షణ ఇస్తున్నాడు, నన్ను ఎవడు చంపడు. రెండోది, నాకంటే ఇచ్చేటువంటి వాడు ఘనుడు ఎవడూ లేడు. దీన్ని జయించాలి అంటే వామనావతారం. హ్యూమిలిటీ, హ్యూమిలిటీ. చిన్నవాడు చిన్నవాడైనాడు, 3 అడుగులు అడిగాడు. ఇక్కడ ఇవల్యూషన్ థియరీలో నరసింహావతారం తర్వాత పొట్టిగా ఉండేటువంటి డ్వార్ఫ్, పూర్తిగా డెవలప్ కాలేదు, పూర్తిగా శరీరం అభివృద్ధి కాలేదు. That's Vamana. And పైనుంచి కిందకి ఎందుకు వచ్చాడు? To be useful. Useful to whom? For the good people. To punish whom? To the punishment of the bad people. వామనావతారం. దీని తర్వాత వచ్చింది పరశురామావతారం. పరశురాముడు, you find him to be very gigantic. శారీరరీత్యా పరిపూర్ణమైనటువంటి అభివృద్ధి చెందాడు, గండ్రగొడ్డలు తీసుకున్నాడు. తాను తన తండ్రిని చంపినటువంటి వాడికి he has to teach a lesson. తండ్రి మంచివాడు, జమదగ్ని. జమదగ్ని అంటే మ్యాన్ ఆఫ్ డిసిప్లిన్ అని అర్థం. రేణుక అంటే, రేణు అంటే చిన్న అటమిక్ డస్ట్ లాంటిది. రేణుక అంటే చిన్న, అతి చిన్నటువంటి. ఆవిడ మనస్సులో ఎప్పుడూ భర్త తప్ప మరొకటి లేదట. అందుచేత రేణుకాదేవి నది ఒడ్డుకి వెళ్ళి ఇసుకని తీసుకుని దాంతోటి కుండని చేసి ఆ ఇసుక కుండలో నీళ్లు పోసి ఆశ్రమానికి వచ్చేదట. ఒకరోజు ఆవిడ నదికి వెళ్తే అక్కడ ఒక కార్తవీర్యార్జునుడేటువంటి వాడు వాడి యొక్క భార్యలు రాసక్రీడలో ఉంటుంటే, జలక్రీడలో ఉంటుంటే మతి కొంచెం భ్రమించింది, మనస్సులో కాన్సన్ట్రేషన్ తగ్గింది, మెడిటేషన్ పూర్తిగా రాలేదు, పాతివ్రత్యం తగ్గింది, కుండ చెయ్యలేకపోయింది, నీళ్లు పట్టుకోలేకపోయింది, వచ్చింది. భర్త గారు డిసిప్లిన్, జమ అంటే యమ, అగ్ని అంటే ఫైర్, ఫైర్ ఆఫ్ డిసిప్లిన్. ఆయన 7 గంటలంటే 7 గంటలే, 8 అంటే 8, వెరీ స్ట్రిక్ట్ పర్సన్ ఆయన. ఇది ఆధ్యాత్మికంగా చూసినట్లయితే ఏ మనస్సు అయితే కాన్సన్ట్రేటెడ్గా మెడిటేషన్లో ఉంటుందో అటువంటి మనస్సులో భగవంతుడు ఉంటాడు. ఆ మనస్సుకి చిహ్నం రేణుక. రేణుకాదేవి మనస్సు అంత కాన్సన్ట్రేటెడ్గా పాతివ్రత్యంలో నిమగ్నమై ఉన్నందువల్ల భగవంతుడు ఉండేటువంటి వాడు మనస్సు. ఎప్పుడైతే క్రికెట్ మీద పోయిందో ఫిజిక్స్లో ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఎప్పుడైతే డిస్ట్రాక్షన్ వచ్చిందో అప్పుడు మెడిటేషన్ కుదరదు, భగవంతుడు పారిపోతాడు, నీళ్లు కారిపోతాయి. ఆ విధంగా రేణుకాదేవి, ఆ కార్తవీర్యార్జునుడు వచ్చాడు. జమదగ్ని గారి ఇంట్లో ఒక ఆవు ఉంటూ ఉండేది, కపిల గోవు. ఆ గోవుని ఇవ్వమని అడిగాడు, కామధేనుని ఇవ్వమని అడిగాడు కార్తవీర్యార్జునుడు. ఆయన కావాలంటే తీసుకెళ్ళమన్నాడు. ఆ గోవు శరీరం నుంచి సైనికులంతా వచ్చారు, కార్తవీర్యార్జునుడిని తరివేశారు. ఈయన ఉండగా మన వల్ల ఈ పని కాదనుకుని ఆయన ఏం చేశాడు, జమదగ్ని గారు నిద్రిస్తూ ఉన్నప్పుడు కార్తవీర్యార్జునుడు వచ్చాడు, జమదగ్నిని చంపేశాడు. భార్య విలపించింది, రామా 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 అని అరిచింది. పరశురాముడు వచ్చాడు. 21సారి నా తల్లి నన్ను అర్థించింది కనుక 21సార్లు ఈ క్షత్రియులే భూమి మీద లేకుండా నాశనం చేసేస్తా. ప్రెజుడిస్. ఒకడు చంపితే అందరూ చెడ్డవాళ్ళనేటి.
ఒకడు రోగ్ అయితే అందరూ రోగులేనైతేనేమి. So he is useful, but he is unable to exercise his full intellectual capacities. అందుచేత he is not mentally fully grown. రాముడు రామావతారంలో you find రెండు, పైనుంచి అవతారమూర్తి, కింద నుంచి పరిపూర్ణమైనటువంటి మనుష్యుడు. ఈ మనుష్యుడు అయిన తర్వాత ఈయన 4 వీక్నెస్లు ప్రతివాడికి ఉన్నాయి. ఒకటి భోజనం, ఆహారం. మైక్కి ఆహారం కావాలి, ఎలక్ట్రిసిటీ. కారుకి ఆహారం కావాలి, పెట్రోల్. లైట్కి ఆహారం కావాలి, ఎలక్ట్రిసిటీ. మనిషికి ఆహారం కావాలి, దున్నపోతుకు కావాలి, ఏనుగుకు కావాలి. ఎవరికి ఆహారం అక్కర్లేదు? నిద్ర. Jagadish Chandra Bose proved to the world that plants also require rest. Mike requires rest, machine requires rest. నిద్ర. కామం, పందికి పంది పిల్లల్ని పెడుతుంది, కుక్క కుక్క పిల్లల్ని పెడుతుంది, మనిషి మనిషి పిల్లల్ని పెడతాడు, చెట్టు చెట్టు పిల్లల్ని. కామం ప్రక్రియ, మైథున క్రియ, ఆశ, కోరిక, భయం, ఈ నాలుగు కలిగినటువంటి వాడు మనిషి. జంతువులు, వృక్షజాలం, వృక్షజాలం నుంచి జంతుజాలం, జంతుజాలం నుంచి మనుషులు. ఈ నాలుగిటిని జయించాడు రాముడు. జయిస్తున్నట్లయితే ఏమవుతాడు? యోగీశ్వరుడవుతాడు కృష్ణుడు. రామావతారంలో పైనుంచి వచ్చినటువంటి వాడు, కింద నుంచి డెవలప్ అయినటువంటి వాడు. రామ is human. రాముడు కింద వచ్చిన వాళ్ళంతా సబ్ హ్యూమన్. రాముడు తర్వాత వచ్చినటువంటి వాడు కృష్ణుడు సూపర్ హ్యూమన్. మనమంతా ఇప్పుడు హ్యూమన్. ఒకే కుటుంబం, దేవకీదేవి. దేవకీదేవి మనస్సు, దేవకీదేవి యొక్క భర్త వసుదేవుడు, వసుదేవుడు మనుష్యుడు. దేవకీదేవి యొక్క సహోదరుడు కంసుడు రాక్షసుడు. దేవకీదేవి యొక్క కుమారుడు కృష్ణుడు దేవుడు, సూపర్ హ్యూమన్. మనం హ్యూమన్ స్థాయికి వచ్చాము. హ్యూమన్ స్థాయిలో శరీర డెవలప్మెంట్ ఓవర్. మనసు వికసించాలి, అభివృద్ధి చెందాలి, జ్ఞానం పెంపొందించుకోవాలి, ఆత్మసాక్షాత్కారం చేసుకోవాలి. అది శ్రీకృష్ణ పరమాత్మ. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వరకు వచ్చినటువంటి అవతారాలు 8. మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, పరశురామ, శ్రీరామ, శ్రీకృష్ణ 8. భాగవత పురాణంలో మోర్ దాన్ 20, 18 పురాణాలు మీరు చదివినట్లయితే ఒక పురాణంలో ఉండేటువంటి నెంబర్ ఇంకో పురాణంలో లేదు. ఒక పురాణంలో 10, ఓ పురాణంలో 12, ఓ పురాణంలో 17. ఎవరికి ఏ విధంగా రుచికరంగా ఉంటుందో వాళ్ళు ఆ విధంగా చేసుకున్నారు. కాన్స్టెంట్గా ఉండేవి 8 మాత్రమే. మత్స్యావతారం నుంచి యోగీశ్వరుడైనటువంటి శ్రీకృష్ణుడు వరకు 8 అవతారం, అష్ట అంగయోగం 8. పూర్ణంగా సూపర్ హ్యూమన్ కావటానికి కృష్ణావతారం. తర్వాత బుద్ధుడు వచ్చాడు. బుద్ధుడిని మనం సొంతం చేసుకున్నాం, కల్కిని ఇమాజిన్ చేసుకున్నాం, ఏదో ఒక రోజుకి ప్రళయం రావాలి. దేర్ఫోర్ ఈ అవతార సిద్ధాంతంలో మనకు తెలియవలసింది ఏమిటి అంటే అభివృద్ధి, ఉపయోగకరమైన అభివృద్ధి. ఉపయోగకరంగా ఉండటం భగవదుద్దేశం, అభివృద్ధి చెందడం సైంటిఫిక్ ఇవల్యూషన్. సైన్స్ ఒక పక్కనే, స్పిరిచువాలిటీ ఒక పక్కనే, ఫిలాసఫీ ఒక పక్కనే, పొయట్రీ ఒక పక్కనే, అన్నీ కేంద్రీకరించి క్రోడీకరించి ఋషులు మనకు పరితత్వాన్ని ఇచ్చారు. ఇది కనుక బాగా కాన్సన్ట్రేట్ చేసి చూసినట్లయితే we find science in it, we find spirituality in it, we find religion in it, you find ethical values in it, you find moral values in it. ప్రపంచ పురోభివృద్ధికి ఏ విధంగా అవతారాలు మనకి తెలిసొస్తాయి, కలిసొస్తాయని ఆలోచించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఈరోజు ఇంత శ్రద్ధగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు.